Hello hi friends, welcome to our channel. ఎవరైతే అభ్యర్థులు ఆరో తరగతి చదువుతున్నారో ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆరో తరగతికి వెళ్ళే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ జవహర్ నవోదయ విద్యాలయానికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. జూలై ఇరవై తొమ్మిది తోటి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ప్రక్రియ అయితే ముగుస్తుంది. సో జేఎన్వి టెస్ట్ అని ఉంటుంది, అంటే జవహర్ నవోదయ దీనికి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ మనకైతే ఆ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ఇరవై తొమ్మిది తోటి పూర్తవుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ కూడా ఈ జేఎన్వి టెస్ట్కి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయవలసుకొని ఉంటుంది. సో ఈ ఆన్లైన్ ఈ ఆన్లైన్ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి ఎవరైతే అప్లికేషన్ చేస్తారో చేసిన వాళ్ళకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి సో ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ఈ యొక్క మెరిట్ బట్టి వీళ్ళకైతే సీట్లు అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. అయితే ప్రతి ఏటా జవహర్ నవోదయ విద్యాలయానికి సంబంధించి ప్రతి ఏటా రెండు సార్లు ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ అనేది వాళ్ళు నిర్వహించడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ మనకి ఏప్రిల్ నెలలో అయితే దీనికి సంబంధించిన ప్రక్రియ అయితే ముగిసింది. ఈ డిసెంబర్ నెలలో వాళ్ళు కేటాయించే ఈ యొక్క ఎగ్జామ్ టెస్ట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా త్వరగా ఇరవై ఎనిమిదో తారీఖు ఈ యొక్క జూలై ఇరవై తొమ్మిదో ఈ యొక్క ఆన్లైన్కి సంబంధించిన ప్రక్రియ ముగుస్తుంది కాబట్టి ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా త్వరగా మీరైతే అప్లికేషన్ అయితే చేయండి. సో ఈ విధంగా జవహర్ నవోదయ టెస్ట్ దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఎలా చేయాలి, కౌన్సిలింగ్ ఏంటి, అదేవిధంగా ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించినటువంటి రాష్ట్రాలు ఫస్ట్ కౌన్సిలింగ్ లేదంటే ఈ యొక్క డిసెంబర్లో జరిగే తర్వాత ఏ అయితే స్టేట్స్ ఉంటాయో ఆ స్టేట్కి సంబంధించినట్టు, సో అదేవిధంగా ఈ యొక్క అప్లికేషన్ ఏ విధంగా చేయాలో అన్నీ కూడా నేను వీడియోలో వివరంగా చెప్తాను. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో జేఎన్వికి సంబంధించి దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఏవైతే ఆరు వందల యాభై నాలుగు జవహర్ నవోదయ విద్యాలయాలు అనేవి ఉండడం అయితే జరిగింది. సో ఈ జవహర్ నవోదయ విద్యాలయాలకు సంబంధించి ఎవరైతే ఎగ్జామ్స్ అప్లికేషన్ చేసుకుంటారో వీరికి పదమూడో తారీఖున డిసెంబర్ పదమూడో తారీఖున ఈ యొక్క ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫస్ట్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఎగ్జామ్లో ఎవరికైతే మెరిట్ వస్తుందో ఈ మెరిట్లో వచ్చిన వాళ్ళకి సీట్లు అనేది ఈ యొక్క జిఎన్విస్ జవహర్ నవోదయ స్కూల్స్ లేకపోతే విద్యాలయాలు సంస్థలు ఇందులో అయితే సీట్ అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. ఆ పోస్ట్ యొక్క ఈ డిసెంబర్లో నిర్వహించే పదమూడో తారీఖు నిర్వహించే ఈ జవహర్ నవోదయ స్కూల్స్ విద్యాలయాలు జిఎన్వి టెస్ట్ ఏదైతే ఉందో దీనికి ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకొని ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి సో ఎగ్జామ్ రాయడానికి వెళ్తారో వాళ్ళు సీట్లు ఏ రాష్ట్రాల్లో కేటాయించడం జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్, Telangana, Karnataka, Goa, Manipur, Assam, Gujarat, అదేవిధంగా జమ్మూ అండ్ కాశ్మీరు, అండమాన్ నికోబార్ దీవు, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, సో కర్ణాటక, అదేవిధంగా ఏ అయితే రాష్ట్రాలు హిమాచల్ ప్రదేశ్, అస్సాము, సో ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఈ యొక్క జేఎన్వీస్లో వీరికైతే సీట్లు అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే క్వాలిఫై అయిన విద్యార్థులు ఉంటారో వీరికి ఎగ్జామ్ ద్వారా ఈ యొక్క జేఎన్వీస్లో ఈ యొక్క JNVST టెస్ట్ అనేది క్వాలిఫై అయిన వారికి ఈ యొక్క సీట్లు అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఈ జేఎన్వి జవహర్ నవోదయ విద్యాలయానికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ చేయాలనుకుంటున్నారో ఈ చేసే వాటి అభ్యర్థులు తప్పనిసరిగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో ఎవరైతే ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారో సో మీ సంతకము, అదేవిధంగా మీ ఫోటో, అభ్యర్థి ఫోటో, ఆధార్ కార్డు, సో ఎవరైతే తల్లిదండ్రులు ఆ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఫోటో, సిగ్నేచర్, తల్లిదండ్రుల సిగ్నేచర్ కూడా ఉండాలి. అదేవిధంగా మీది ఏ ఏ ఏ స్టేటు, అదేవిధంగా మీ యొక్క డిస్టిక్, అదేవిధంగా మీ యొక్క మండలం, మీ విలేజ్, ఈ అడ్రస్ కూడా సరిగ్గా ఇవ్వాల్సి ఉంటుంది. సో పిన్ నెంబర్ తప్పనిసరిగా ఇవ్వాలి. ఒక ఫోన్ నెంబరు, మీ యొక్క మెయిల్ ఐడి కూడా తప్పనిసరిగా సబ్మిట్ చేయాలి. సో మీ యొక్క నివాస ధృవపత్రము, మీరు ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అంటే ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు కూడా వాళ్ళు ఖచ్చితంగా అడిగితే అది సబ్మిట్ చేయాలి. అదేవిధంగా మీ యొక్క క్యాస్ట్ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీగా వాళ్ళు అడిగితే అది ఉండాలి. సో ఈ విధంగా మరి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్గా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో వీటితో పాటు మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ఆ డీటెయిల్స్, ప్రాథమికమైనటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ఆ డీటెయిల్స్ కూడా మీరైతే అక్కడ అడిగేటప్పుడు మీరు ఖచ్చితంగా దాంట్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ చేసిన తర్వాత మీకైతే ఒక అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో JNVS JNVST test అనేది ఉంటుంది, లేదా జేఎన్వి టెస్ట్. సో జవహర్ నవోదయకి సంబంధించినటువంటి ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఆన్లైన్ అప్లికేషన్ ఎవరైతే చేస్తారో చేసిన వారికి ఎగ్జామ్ అనేది డిసెంబర్ పదమూడో తారీఖున కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళకైతే సీట్ల అలాట్మెంట్ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇది ప్రాసెస్ సంబంధించి. సో ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కంపల్సరీగా చేయండి. ఎవరైతే ఆరో తరగతులకు రాబో రాబోతున్నారో వాళ్ళైతే అప్లికేషన్ అనేది చేయండి. సో ఈ విధంగా జేఎన్వీకి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ఇరవై తొమ్మిది తోటి ముగుస్తుంది కాబట్టి, సో మనకు టైం కూడా ఎక్కువ రోజులు లేదు కాబట్టి ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా చేయండి. ఎవరైతే ఈ వీడియో యూస్ఫుల్ వారికి మన వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching this video.